పాస్ అయ్యాం, సబ్జెక్ట్ లేదా పాస్ అయ్యాం. దేవుని దయ ఉంది, రోజు వచ్చి మొక్కుకుంటాం.
కోరిన కోరికలు తీస్తాడని వస్తాం కదా.
మా చిన్నప్పుడు ఏంటంటే మా తాత వాళ్ళతో ఎడ్ల బండ్లతో ఎడ్ల బండ్ల మీద ఇక్కడ వచ్చేవాళ్ళం. అప్పుడు మా చిన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు మా పిల్లలతో వచ్చి.
ఫస్ట్ మత్స్యగిరీంద్ర స్వామి జాతర టైంలో ఇంకా చాలా మంది వస్తారు. వేయగల తల్లి అని మొక్కుకుంటారు. కొత్తగట్టు పోచవ తల్లి అంటేనే వాళ్ళకు.
జాతర టైంలో ప్రతి ఒక్కరు చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని
పౌర్ణమి సందర్భంగా రావడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని అందరు చెప్పారు, వింటున్నాము, చూస్తున్నాము. జై జై శ్రీమన్నాథ్.
కొడుకులు బిడ్డ సంతోషంగా ఉండాలా, చల్లగా బతకాల, శనార్థి మీ కోరుకు.
అందరికీ నమస్తే. ఈరోజు కొత్తగట్టు జాతర, కొత్తగట్టు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మీకు ఈ జాతర ఎలా నడుస్తుంది తెలియజేయడానికి వచ్చానండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుంది. జాతర బ్రహ్మాండంగా సాగుతుంది.
ఇదేమో భక్తులు భక్తితో మొక్కుకొని ఈ మెట్ల మార్గంలో వస్తే కోరిన కోరికలు తీరుతాయని చెప్పి ఈ మెట్ల ద్వారా వస్తారు.
చాలా బాగుంది కొత్తగట్టు జాతర. మాకు ఒక 2-3 కిలోమీటర్స్ ఉంది. చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది దేవస్థానం ఉంది, చాలా మంది విజిట్ అయ్యారు ఇక్కడ. చాలా బాగుంది కల్చర్ అయితే. సో అందరూ రావడం ఇక్కడ చాలా బాగుంది. అందరూ విజిట్ అయ్యి ఇక్కడ చాలా అన్నదాన నార్మల్ తిని ఇక్కడ పూజ చేసుకొని, సో అందరూ విజిట్ కానీ ఇక్కడ ఎంజాయ్ చేయండి బాగా. 2-3 డేస్ వరకు చాలా బాగుంటుంది. దేవుని దయ వల్ల మేము ఇక్కడనే ఉంటాం. రోజు పాస్ అయ్యాం, సబ్జెక్ట్ లేదా పాస్ అయ్యాం. దేవుని దయ ఉంది, రోజు వచ్చి మొక్కుకుంటాం. సో మీరు కూడా అందరూ కోరికలు తీరుస్తుంది దేవుడు అయితే.
అందరి కోరికలు తీరుస్తాయి అన్నట్టు.
మీరు కూడా రోజు రండి, మొక్కుకోండి, మీ కోరికలు చెప్పండి. All the best.
స్వామి కొత్తగట్టుకు వచ్చాం.
జాతర ఈరోజు పౌర్ణమి కదా, ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు ఇటు?
జాతర పౌర్ణమి. అవును. ఈ కరీంనగర్ దగ్గర దుర్శేడు నుంచి.
దుర్శం నుంచి వచ్చిందా?
అవును.
ఆహా. ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
కోరిన కోరికలు తీరుస్తాడా స్వామి?
ఇది ఎట్లా అంటారు?
స్వామి కోరిన కోరికలు తీరుస్తాడు, మీకు నమ్మకం అన్నమాట.
అవును, కోరిన కోరికలు తీస్తాడని వస్తాం కదా, ప్రతి ఇయర్లీ వస్తాం.
సింగాపూర్, హుజూరాబాద్ మండల్.
ఇక్కడే.
ఇక్కడే పక్కనే మేము ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం ఇక్కడికి. స్వామివారి దర్శనం చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అనుకున్నవి నెరవేరితే కోరికలు.
అంటే చాలామంది భక్తులు ఇట్లే కోరికలు నెరవేరినాయి అని చాలామంది వస్తున్నారు.
చాలా వస్తుంది, చాలా ఫేమస్ ఇక్కడ.
వాస్తవంగా పౌర్ణమి, అందరూ కొత్తగట్టు పౌర్ణమి అంటారు కదా, పౌర్ణమిని కొత్తగట్టు పౌర్ణమి.
పౌర్ణమి ఈరోజు. అవును, కొత్త పౌర్ణమి అంటారు.
ఈరోజు జాతర బాగా సాగుతుంది అంటారు కదా.
చాలా వస్తుంది ప్రతి ఎవ్రీ ఇయర్. ఇప్పుడు చాలా మంది వస్తుంటారు ఇక్కడి నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి, విలేజ్ నుంచి, మండలం నుంచి, డిస్ట్రిక్ట్ నుంచి, బయట నుంచి వస్తుంటారు ఇక్కడికి
అదే చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తారంట.
వస్తారు.
వెనకట బండ్ల మీద వచ్చేది అక్కడ జాతర మంచిగా.
అవును, మా చిన్నప్పుడు ఏంటంటే మా తాత వాళ్ళతో ఎడ్ల బండలతో ఎడ్ల బండ్ల మీద ఇక్కడ వచ్చేవాళ్ళం అప్పుడు. అప్పుడు ఎంత ఇంత ఫెసిలిటీ లేకుండే.
అవన్నీ
ఇప్పుడు అన్నీ కలిసి గవర్నమెంట్ కాబట్టి చాలా డెవలప్ అయింది. ఇక్కడ రావడానికి కూడా చాలా సౌకర్యంగా ఉన్నది ఎవరైనా కూడా.
బ్రహ్మాండంగా ఉంటుంది కదా నిజంగా.
అవును,
చిన్నప్పుడు అన్నీ గుర్తొచ్చి ఇప్పుడు మీ పిల్లలు తీసుకొని వచ్చారు,
చాలా. ఇప్పుడు మా పిల్ల, అప్పుడు మా చిన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు మా పిల్లలతో వచ్చినాము.
వాళ్ళకి మెమొరీ ఉంటుంది ఇప్పుడు.
వాళ్ళకి కూడా ఇప్పుడు మాకేంది, ఇప్పుడు వాళ్ళకి కూడా అలా ఉంటుంది.
అదే
ఇలా రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉన్నది.
అవును.
అది ప్రతి సంవత్సరం ఎవరున్నా అందరూ కలుసుకుంటాం ఇక్కడే రావడం.
ఒకప్పుడు ఘాట్ రోడ్ లేదు కదా, ఘాట్ రోడ్ వేసిండ్రు
లేదు అప్పుడు లేదు, అప్పుడు డైరెక్ట్ ఎక్కడానికి స్టెప్స్ ఉండేది, దానిపై నుంచి ఎక్కేవాళ్ళం.
అప్పుడు.
ఇప్పుడు ఏంటంటే ఘాట్ రోడ్, ఇప్పుడు సీసీ రోడ్ వేసి పైకి రావడానికి బాగుంది. ఇప్పుడు ఎవరైనా రావచ్చు వెహికల్స్.
నెక్స్ట్ ఇంకా భక్తులకు ఏం చెప్తారు మీరు?
ఎవరైనా రావచ్చు, దర్శనం చేసుకోవడం చాలా బాగుంటుంది. స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా ఫేమస్ అయినాయి మా చిన్న స్వామి అంటే ఈ ఏరియాలో, ఇక్కడ జిల్లాల నుంచి ఎక్కడ చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ.
ఇక్కడ భక్తులు ఎట్లా దర్శించుకుంటారు ఏంది?
ప్రతిరోజు దర్శనం వస్తారు. వాళ్ళకు వాళ్ళ భక్తులు ఎట్లా కోరిక మేరకు వాళ్ళకు ఇస్తేనే అవన్నీ వాళ్ళకు కోరిక నెరవేరుతారు. గుట్ట పైన ఏ నైజాం కాలం అప్పుడు ఆ పాల వాళ్ళు వెళ్ళినప్పుడే ఉండే. మనకు ఫస్ట్ మత్స్యగిరీంద్ర స్వామి, మత్స్యగిరీంద్ర స్వామి దశావతారంలో మొదటి అవతారం ఆయనే.
ఆ అవతారం నేను చూసిన కాడికెళ్ళి, నేను పుట్టిన కాడికెళ్ళి ఇట్లనే ఉన్నది.
ఇట్లే ఉన్నది.
ఇది తల్లి పోషమ్మ కూడా ఇట్లనే, తల్లి పోషమ్మ తల్లి కూడా ఉన్నది. చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా తల్లి అంటే అట్లా మొక్కుంటారు. మా ఊరు అంతా ఇక్కడికి వెళ్ళి మా చుట్టూ గ్రామ మండల్ లెవెల్ వస్తారు.
మండల్ లెవెల్ ఎప్పటికి జాతర టైంలో.
ఎప్పటికి వస్తారు, జాతర టైంలో ఇంకా చాలా మంది వస్తారు. కంపల్సరీ దర్శనం పోచమ్మ తల్లి దిగంగానే ఎక్కగానే దర్శనం చేసుకో 90% దేవుని దగ్గరకు ఒకటి ఇక్కడికి వెళ్ళి పోగానే ఫస్ట్ దర్శనం చేసుకుని పోతారు. ఆ తల్లిని వేయగల తల్లి అని మొక్కుంటారు. కొత్తగట్టు పోచమ్మ తల్లి అంటేనే వాళ్ళకు మళ్ళీ వేములవాడ బద్ది పోసేవాళ్ళు లెక్కనే.
వేములవాడ పోవాలన్నా కొండగట్టు పోవాలన్నా ఫస్ట్ ఈ పోషవ తల్లికే మొక్కిపోతారు అన్నమాట. ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకొని ఈ తల్లిని మొక్కి వేములవాడకు దర్శనం చేసుకొని కొండగట్టు దర్శనం చేసుకొని వస్తారు. ఎందుకంటే గ్రామ దేవత కాబట్టి ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు.
ఈ జాతర టైంలో
ప్రతి ఒక్కరు చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని మీది పోయి దర్శనం చేసుకుంటారు.
మండల్ లెవెల్లో ఇంకా పక్క ఊర్లో కూడా వస్తారు,
రాష్ట్రాల నుంచి కూడా
వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇటు వస్తారు.
ఈరోజు కొత్తగట్టు జాతర. ఈరోజు మేము ఫస్ట్ టైం వచ్చాము. చాలా బాగుంది, ఇక్కడ చూడడానికి చాలా అందంగా ఉంది. పౌర్ణమి సందర్భంగా రావడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని అందరు చెప్పారు, వింటున్నాము, చూస్తున్నాము. జై జై శ్రీమన్నారాయణ. చాలా బాగా జరిగింది సార్ ఇప్పటి వరకు అయితే.
చాలా బాగుంది, ప్లేస్ కూడా మంచిగా ఉంది. మంచిగా ఈ జాతర బాగా ఫేమస్ కావాలని దేవునికి బాగా ఫ్రీ ఉంది, దర్శనం గిర్శనం బాగా పర్ఫెక్ట్ ఉంది.
పబ్లిక్ జాతర బాగా ఉంది. విపరీతమైన జనం వస్తున్నారు కాబట్టి ఈ దేవుడు అందరికి అచ్చమైన దేవుడు కాబట్టి ఇస్తున్నాడు కాబట్టి అందరికీ చాలా జనం వస్తున్నారు, బాగా వస్తున్నారు చాలా.
మన జాతర సమయంలో చుట్టూ పరిసర ప్రాంతాలు చాలా పచ్చని చేన్లతో ఉంటాయి. ఒకసారి చుట్టూ మీరు చూస్తే గమనిస్తే తెలుస్తుంది.
మొత్తం కొండలు
కొండలు.
ఏ ఊరు నుంచి వెళ్ళొచ్చారు?
లింగాపూర్.
గుడి దగ్గర.
మత్స్యగిరీంద్ర స్వామి, కొత్తగట్టు, కేశవపట్నం మండలం.
దర్శనం అయిందా?
అయింది, దర్శనం బాగానే అయింది. ప్రతి సంవత్సరం వస్తాం. మంచిగానే ఉన్నది. మనం అనుకున్నట్టు అయితానే కోరిక తీర్చుకునడానికే వచ్చింది.
జాతర అంటే పవిత్రమైంది, పవిత్రమైంది.
ఏం జాతర? జాతర
మన మత్స్యగిరి స్వామి, కొత్తగట్టు మత్స్యగిరి స్వామి అంటే ఇక్కడన్నా పెరిగినా ఇక్కడన్నా విన్నా మొలం గురించి ఇక్కడికి వస్తున్నాం. మా తాతలు మా ముత్తాతలు కూడా ఇక్కడనే ఉన్నాం మేము. ఈ దేవుడు కూడా మాకు సంతోషం, మనకి ఇది మన కోరిన కూడా మనకు కూడా అనుభవం అయింది. ఈ మత్స్యగిరి స్వామి కూడా మనకు అన్నం కూడా పెడుతుండు. మన దేవుడు కూడా మనకు చక్కగా ఉన్నాడు. భక్తుల తిరుసుడు, వాళ్ళ బిడ్డలు వాళ్ళ కొడుకులు వాళ్ళ బిడ్డలు అందరూ సంతోషంగా, కొడుకులు బిడ్డ సంతోషంగా ఉండాలా, చల్లగా బతకాల శనార్థి నేను కోరుకుంటున్నాను.
మన ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, వీడియోలు చూసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నమస్తే.